ఏపీ లిక్కర్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో చెవిరెడ్డి A38గా ఉన్నారు. ఈ లిక్కర్ కేసులో భాగంగా మొత్తం ఇప్పటి వరకు 9 మందిని అరెస్ట్ చేశారు. ఏపీ లిక్కర్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఓవైపు సిట్ విచారణ వేగవంతం చేస్తూ ఉండటంతో పాటు మరోవైపు అరెస్టుల పర్వం కూడా కొనసాగుతోంది. తాజాగా ఇదే కేసులో వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్ అరెస్ట్ చేసింది. బెంగళూరు ఎయిర్పోర్ట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆయనతో పాటు వెంకటేష్ నాయుడుని కూడా అరెస్ట్ చేసింది. లిక్కర్ కేసులో చెవిరెడ్డిని A38గా చేర్చారు. తాజాగా జరిగిన అరెస్టులతో కలిపి ఈ కేసులో ఇప్పటి వరకు మొత్తం 9 మందిని సిట్ అరెస్ట్ చేసింది. మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని విజయవాడ ఆఫీస్కు తరలించనున్నారు. ఈ కేసుకు సంబంధించి విచారించే అవకాశం ఉంది. ఆపై కోర్టులో హాజరుపరుస్తారని తెలుస్తోంది. ఇక ఈ కేసులో చెవిరెడ్డి కుమారుడైన మోహిత్ రెడ్డి పేరును కూడా సిట్ చేర్చింది. ఆయన్ను A39గా పేర్కొంటూ కోర్టులో మంగళవారం మెమో దాఖలైంది. ఏపీ లిక్కర్ కేసు రాజు కసిరెడ్డి చుట్టూ తిరుగుతోంది. అయితే ఆయనకు అందిన ముడుపుల్లో కొంతమేర చెవిరెడ్డికి కూడా అందినట్లు సిట్ అధికారులు భావిస్తున్నారు. ఆ డబ్బులను గత ఎన్నికల్లో పోటీ చేసిన పలువురు అభ్యర్థులకు చేరవేశారన్న అభియోగాలు తెరపైకి వస్తున్నాయి. ఈ కోణంలోనే చెవిరెడ్డిని అరెస్ట్ చేసిన సిట్ అధికారులు లిక్కర్ కేసుకు సంబంధించి లోతుగా విచారించే అవకాశం కనిపిస్తోంది.